చాలా రోజులైంది మన వీడియో అప్డేట్ రాక. లాస్ట్ నేను విజయవాడ డ్యూటీలో ఉండడం వల్ల ఒంగోలు ఇంట్లో ఉండింటే నేను ప్రతిరోజు మీకు ఏదైతే అప్డేట్ చూస్తే అప్డేట్ ఇస్తూ ఉండేవాడిని. ఇప్పుడు మైక్ కూడా అయినా కూడా లైవ్కి వచ్చాను. ఈరోజు ఈవెంట్స్ జరుగుతున్నాయి, మన మహిళా అభ్యర్థుల ఈవెంట్స్, ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఎవరైతే పోస్ట్ పోన్ చేసుకున్నారో అప్పట్లో, ఇప్పుడు వాళ్ళకి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఈవెంట్స్ కండక్ట్ చేయాలని డిసైడ్ అయిపోయింది. అది ఎందుకంటే యాక్చువల్లీ ఇరవై ఐదు ఈవెంట్స్ జరగాలి, అవి జరగట్లేదు, పోస్ట్ పోన్ అయ్యాయి వర్షం కారణంగా. లక్కీగా నిన్న ఈరోజు వర్షం కూడా లేదు. అయినా వర్షం పడినా కూడా ఈవెంట్స్ వన్ అవర్ టూ అవర్స్లో అయిపోయే ఈవెంట్స్ కాబట్టి వాళ్ళది ఎలాగైనా కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో బోర్డు ఇంకా డిలే చేయకూడదనేసి నాగార్జున యూనివర్సిటీలో కూడా పెట్టడానికి రెడీ అయిపోయింది. చూడండి, యాక్చువల్లీ మన పోలీస్ పెరేడ్ గ్రౌండ్లు కాదని ఈవెంట్స్ బయట కండక్ట్ చేయడం నాకు తెలిసినంత వరకు ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ఇంకా ఇప్పటికే డిలే అయిపోయి చాలా ఇదిగా ఉంది ఈవెంట్ రిక్రూట్మెంట్. ఇంకా ఎటువంటి రీజన్స్తో డిలే అవ్వదలుచుకోవట్లేదు. That's why దీనికి మనకు గ్రౌండ్లో అరేంజ్ చేయడానికి ఎగ్జాంపుల్ మీకు అందరికీ తెలిసిపోతుంది. ఇదంతా ఓపెన్, సీక్రెట్ కాదు, ఏం కాదు. కాకపోతే అభ్యర్థులు రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మాలాంటి వాళ్ళు చెప్తే కానీ కొంతమందికి ఎక్కదు. సో దాని గురించి మాత్రమే మళ్ళీ మేము రిమైండ్ చేయాలని చూస్తున్నాం తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫిజికల్ టెస్ట్ అంటే నెలల ముందు నుంచి ప్రాక్టీస్ చేశారు, రన్నింగ్ చేశారు, అయిపోయింది. మద మెదడుకు పదును పెట్టే ఎగ్జామ్ కూడా క్లియర్ చేసుకున్నారు మైండ్కి. ఇప్పుడు టెస్ట్ లాంటిది ఇంకోటి ఉంది, మెడికల్ టెస్ట్. దానికి కూడా లైట్గానే ఓకే తీసుకోవచ్చు, కాకపోతే మరీ అంత లైట్గా అయితే తీసుకోకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ పోస్ట్ మన దాకా వస్తుందంటే ఎటువంటి కరప్షన్ లేదు, ఎటువంటి మీడియేటర్లు బ్రోకర్ లేరు, ఎటువంటి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎటువంటి ఇది లేదు. అంత జెన్యున్గా మన దాకా వస్తున్నప్పుడు, ఈవెన్ ఇప్పుడు హైకోర్టులో అంత కేసులు నడుస్తున్నా కూడా మామూలు జనరల్ అభ్యర్థులకే ఎందుకు ఫేవర్గా ఇప్పటికి ఇంకా నడుస్తూ ఉంది అంటే ఒకసారి గమనించండి. అంత నడుస్తుంది కాబట్టి ఈసారి మెడికల్లో కొంచెం స్ట్రిక్ట్ అయితే ఏం చేస్తారు? ఎందుకంటే వాళ్ళు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లే. నిన్నేమైనా ఈవెంట్స్లో ఏమైనా ఎక్స్క్యూజ్ చేశారా? లేదు కదా. సెన్సార్స్ పెట్టి మరీ ఫిల్టర్ చేస్తున్నారు. అర్థమవుతుందా? సో ప్రతిదీ ప్రతి చిన్న పాయింట్ మనం చాలా సీరియస్గా తీసుకోవాలి అని నా మనవి. ఎందుకంటే మా బ్యాచ్కి ఒకలా ఉండొచ్చు, నా మా తర్వాత బ్యాచ్కి ఒకలా ఉండొచ్చు, దాని తర్వాత ఇప్పుడు మీ బ్యాచ్కి ఒకలా ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కడ ఎవరు ఏం పట్టుకోవాలో అలా పట్టుకున్నారంటే మనం ఆగిపోతాం. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఎంతసేపు ఉన్నా ఫిల్టర్ చేయడానికి టెస్ట్లు అంటేనే నిన్ను ఎక్కడ నిన్ను టెస్ట్ చేయడం లాంటిది. అంటే నేను టెస్ట్ చేస్తున్నారంటే నిన్ను ఆపాలని, అంటే నువ్వు ఎలిజిబుల్ లేవు, నిన్ను ఆపాలనే ప్రయత్నిస్తారు. కాకపోతే కొన్ని చోట్ల అటు సైడ్ ఉన్న వ్యక్తుల మైండ్ సెట్ని బట్టి మనం రిలీజ్ అవుతూ ఉంటాము. అదే మైండ్ సెట్ని బట్టి మనం <clears throat> సేవ్ అవుతుంటాము. ప్రతిసారి మనం సేవ్ అవుతాము లేదుగా. ఇప్పుడు ఈవెంట్స్‌లో ఉంది. ఒక్కో చోట నిన్ను లాంగ్ జంప్ దగ్గర ఎక్స్‌క్యూజ్ చేసి ఉండిండ వాళ్ళు ఉండొచ్చు. కానీ అన్నిసార్లు మన మన రోజైతే అయ్యుండదు. అదే చెప్తున్నాను. ఏదైతే కొంతమంది సైట్ సంబంధించి కలర్ బ్లైండ్ సంబంధించి, కలర్ బ్లైండ్ అంటే ఎవరేం చేయలేరు. సైట్ సంబంధించి కానీ ఏదన్నా ఇంకా వేరే పంటి సమస్యలు ఏదన్నా ఇంకా ఏదైనా కూడా మన వరకు ఏదైనా మిస్టేక్స్ ఉంటే లేకుండా పర్ఫెక్ట్‌గా వెళ్ళడానికి మన ప్రయత్నం అంటూ చేయాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనలో ఒక లోపం పెట్టుకొని అక్కడికి వెళ్ళి టెన్షన్ పడుతూ ఎవడో ఏదో సలహా ఇచ్చాడు మేనేజ్ చేద్దాంలే అన్నట్టుగా ఉంటే, అంటే ఆ ఏరవాడి మీద ఎవనో నమ్ముకొని అయితే పోకూడదు మీరు. ఓకేనా? అది సాధ్యమైనంత వరకు మీ చేతిలో ఉన్నప్పుడు మీరు చదవండి. ఇప్పుడు ఏంటంటే రేపు నిన్న ఎగ్జామ్కి ఎలా రాశారు చెప్పండి? ఎవరో మీకు చూపించడం ఏమైనా జరగలేదు కదా, మాస్ కాపింగ్ ఏం లేదు కదా. మీరు కష్టపడ్డారు, మీకు నచ్చిన సబ్జెక్టులు కష్టపడ్డారు, మీరు ఎటువంటి రిమార్క్ లేకుండా వెళ్ళి ఎగ్జామ్ రాయగలిగారు. సో దయ ఉంచి మీరు ఎగ్జామ్ మంచిగా మార్క్స్ వచ్చి ఎవరు మిస్ కాకూడదు అనేది నా ఇంటెన్షన్. ఎందుకంటే మంచి స్కోర్ చేయడమే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్. అక్కడ మంచి స్కోర్ చేసిన వాళ్ళు ఇంకా ఎగ్జాము ఈ టెస్ట్ దగ్గర ఎవరు డిస్క్వాలిఫై అవ్వద్దు. పోతే పోయింది, జాబ్ మనకు ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో జాబ్ ఉంటేనే విలువ మనిషికి. ఇంత వెయిట్ చేశారు, జాబ్ మిస్ చేసుకోవద్దు సిల్లీ సిల్లీ రీజన్స్తో. ఓకేనా? టాటూస్ అవి ఏం ప్రాబ్లం లేదండి, నో ప్రాబ్లం. మరి మనం విరాట్ కోహ్లీ లాగానో లేకపోతే ఇంకోలాగానో టాటూస్ వేయించుకుంటేనే ప్రాబ్లం అవుతుంది, లేదంటే అవసరం లేదు. దయచేసి గమనించండి. ఇంకా ఎవరైనా లేజర్ ట్రీట్మెంట్కి రెడీగా ఉండి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోకుండా రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీకు తెలుసు మీ రిజల్ట్ జాబ్ వస్తుందా లేదనేసి చాలామంది నాలాంటి వాళ్ళు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ ఇవ్వడం జరిగింది. సో మీకు జాబ్ కన్ఫర్మ్ అయిన వాళ్ళు ఇప్పుడే చేయించుకోండి. ఎందుకంటే బోర్డు చేసే తొందర మీకు ఇప్పటికే అర్థమై ఉండాలి. కిట్స్ రెడీ అయిపోయినాయి, ఆల్మోస్ట్ కిట్స్ రెడీ అయిపోయినాయి అంటే నిన్ను ఇంక అసలుకి ఎక్కడ లేట్ చేయదు. మీకు వెరిఫికేషన్ అంతా టూ డేసే త్రీ డేస్లో అందరు వెరిఫికేషన్ అయిపోయింది. ఎందుకంటే జిల్లాకు మూడు వందల మంది వెరిఫికేషన్ ఎంతసేపు చేస్తారు? ఇప్పుడు ఈవెంట్స్కి ఒకరోజు నాలుగు వందలు వస్తేనే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ మరి అంత జరుగుతుంది ప్రాసెస్. ఇప్పుడు ఈవెంట్స్ వెరిఫికేషన్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏం లేదు, జస్ట్ తీసుకో వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్స్ వెరిఫై చేసి కలెక్ట్ చేసుకుని వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు. సో ఇదేం పెద్ద టైం పట్టదు. దాని తర్వాత మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఇచ్చిన వచ్చిన రోజే మీకు మెడికల్ డేట్ మీకు చెప్పడం జరుగుతుంది. అంటే మీ సర్టిఫికేట్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మీ మెడికల్ ఈ రోజు ఉండొచ్చు అనేసి చెప్పడం జరుగుతుంది. అది కూడా పెద్ద అసలు ఎక్స్టెన్షన్ డేట్ ఉండదు. సో గమనించాలి. ఇంతకు మించి మనకు టైం చాలా తక్కువ ఉంది. ఎవరు ఏ ట్రీట్మెంట్కి ఎలిజిబుల్ అవుతారో తెలీదు, అంటే I mean చెప్తున్నా. కాబట్టి జాబ్ కన్ఫామ్గా వస్తుందనే వాళ్ళు మెయిన్ ఇది ఈ విషయంలో జాగ్రత్త పడండి. చాలామంది జాగ్రత్త పడుతున్నారు, చాలా మంచి రెస్పాన్స్ అలానే ఉండాలి. ఎందుకంటే మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఏదైనా రిస్క్ తీసి అక్కడికి వెళ్ళారంటే ఇబ్బంది పడతారు. ఓకేనా?
ఇంకెవరైనా ఈ లైవ్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వన్ ఫిఫ్టీ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఇంత మార్నింగ్ అయినా కూడా సపోర్ట్ చేస్తున్నారు చాలా బాగా మన ఛానల్ని. నేను కూడా మన ఛానల్ని మీరెంత సపోర్ట్ చేశారో దానికి రుణంగా నేను మీకు ప్రతి సజెషన్ని క్షుణ్ణంగా వివరించి దీంట్లో ఉన్న బెనిఫిట్స్, దీనివల్ల వచ్చే లాసెస్ మొత్తం మీకు ఎప్పటికప్పుడు రిమైండ్ చేయడం, మనకు వాట్సాప్ ఛానల్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైనా సైట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్నవాళ్ళు దేనికన్నా దానికి సొల్యూషన్ కావాలంటే మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? ఇంకా ఏమైనా ఉంటే పర్సనల్ కూడా నా వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు. నేను వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎవరికి ఏ నష్టం జరగకూడదు అభ్యర్థులకి. మనకి యాజ్ ఏ మీ స్టేజ్ నుంచి వచ్చిన వాడిగా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన ఎయిమ్, నా టార్గెట్ ఈ రిక్రూట్మెంట్లో అదే. ప్రతి ఒక్కరూ ఒక నాలెడ్జ్తో వెళ్ళాలి. ఎవరు నాలెడ్జ్లెస్గా మొరటుతనంగా సెలక్షన్కి వెళ్ళకూడదు అనేది నా ఇంటెన్షన్. ఓకేనా? ఇంకా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు నేను మీ కామెంట్స్ చదువుతాను, చెప్పండి. లేజర్ ట్రీట్మెంట్కు చాలామంది వాట్సాప్లో పర్సనల్గా రెఫర్ చేస్తూ మెసేజ్ మెసేజ్ చేస్తున్నారు, అన్న మీ రెఫరెన్స్ కొంచెం ఇవ్వ చెప్పండి, మేము వెళ్తాము హైదరాబాద్కి లేదా విజయవాడకి వెళ్తామనేసి. తప్పకుండా తమ్ముడు, ఈరోజు హాలిడే, ఈరోజు కుదరదు, రేపు కానీ రేపటి నుంచి ఎప్పుడైనా ఈ ఈ వీక్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు చూడండి. మోస్ట్లీ ఈరోజు ఈవెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ వీకెండ్ లోపల మీ రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళకు ఉండే ఒకే ఒక రీజన్ ఇదొక్కటే, అది ఈరోజు కంప్లీట్ అవుద్ది, ఈవినింగ్ డేటా వచ్చేస్తుంది అంతే. డైరెక్ట్ బోర్డులో అది బోర్డుకి వెళ్ళేదే కదా ఆన్లైన్ రిజల్ట్. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సిడర్ చేసుకుంటారు. ఇంకా ఆల్రెడీ పెద్ద ఇదేం లేదు, వాళ్ళకు ఫార్ములా ప్రకారం కట్ ఆఫ్ లిస్టు చేసేస్తారు. అస్సలు నేను ఇంకా వారం టైం అంటున్నా, ఏ క్షణమైనా రావచ్చు అంటే చెప్తున్నాను, అంటే డిలే అయితే లేదు. ఈ లోపల అలర్ట్ అవ్వాల్సింది ఎవరు? మీరు. మీకేమన్నా ఇంకా ఏమన్నా ఉంటే సార్ట్అవుట్ చేసుకుని రెడీ అయిపోవాలి. సర్టిఫికేట్స్ పరంగా అయితేనేమి ఏదైతేనేమి బీ రెడీ ఉండాలి. ఏదైనా కేసెస్ ఉంటాయి, దయచేసి అవి కొట్టించుకోండి. అది అప్డేట్ అయ్యి మళ్ళీ మీది మీ మీద ఆన్లైన్లో నో కేసు అనే దానికి కూడా టైం పడుతుంది, తీసుకుంటుంది. కాబట్టి ఎవరైనా ఉంటే కాంప్రమైజ్కి వచ్చి మీ పేరు ఆ కేసు నుంచి తీయించుకోండి. ఓకేనా? ఇంకొక విషయం, కొంతమంది ఇప్పుడు ప్రజెంట్ ప్రెగ్నెన్సీ లేడీస్ ఎగ్జామ్ రాసి ఈవెంట్స్ చేసి సెలెక్ట్ అయ్యే వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు, సార్ మేము ఎలా అని. మీకు ట్రైనింగ్ ఎక్స్క్యూజ్ ఖచ్చితంగా ఉంటుంది. సేమ్ ఎప్పుడైతే ఈ ప్ర ఇప్పుడు ఈరోజు చేసే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఎలా అబ్జెక్షన్ పెట్టారో, అదే లెటర్స్ అర్జీ పెట్టుకున్నారో, మీరు కూడా మీ ప్రాబ్లమ్ని బోర్డుకు తెలియజేస్తే వాళ్ళు మిమ్మల్ని టెంపరీగా ట్రైనింగ్ ఆపుతారు. జాబ్ వచ్చినా కూడా నెక్స్ట్ మిడిల్ ఆఫ్ the ట్రైనింగ్లో అయినా జాయిన్ అవ్వచ్చు. లేదంటే ఇలాంటి వాళ్ళంత ఎక్కువ మంది ఉంటే ఆఫ్టర్ ట్రైనింగ్ మళ్ళీ మిమ్మల్ని తీసుకొని సపరేట్గా ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు మహిళలకి. ఓకేనా? అలాగే అబ్బాయిలకు కూడా మేజర్గా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే, అంటే యాక్సిడెంట్లో కాళ్ళ కాళ్ళు చేతులు ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ట్రైనింగ్కి వెళ్ళలేనంత మెడికల్ ఏదైనా ఉంటే ట్రైనింగ్కి ఆగొచ్చు, నో ప్రాబ్లం. అరే జాబ్ వచ్చింది ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళకపోతే మనల్ని పోస్ట్ ఊడిపోద్దేమో అన్న కొంతమంది డౌట్స్కి ఇది ఒక క్లారిఫికేషన్. వన్స్ సెలక్షన్ లిస్ట్లో నీ పేరు ఉందంటే బ్రహ్మదేవుడు కూడా ప్రజెంట్ నీ పోస్ట్ తీయలేడు, నువ్వేదన్నా మేజర్గా మిస్టేక్స్ చేసుకుంటే తప్ప. కాబట్టి గమనించండి, ఓకేనా? ఎటువంటి ఇబ్బంది ఏం పడద్దు, ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దు. ఏదైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఏదైనా మీకు లేజర్ ట్రీట్మెంట్ కానీ మెడికల్ సంబంధించి కానీ ఎనీ డౌట్ ఉన్నా మన వాట్సాప్ ఛానల్ ఈ లైవ్ వీడియో లింక్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. అలాగే అందరూ జాయిన్ అవ్వండి. నా ఫ్రీ టైం చెప్పినప్పుడు నాకు పర్సనల్గా కానీ లేదా కాల్స్ కూడా చేయొచ్చు. మ్యాక్సిమం పర్సనల్గా మెసేజ్ చేయండి, ఎందుకంటే మెసేజ్లు అయితే ఒకేసారి ఫైవ్ మినిట్స్లో ఒక టెన్ మెంబర్స్కైనా రిప్లై ఇవ్వగలుగుతా. మీరు కాల్ చేసారంటే మీతోనే మాట్లాడాల్సి వస్తుంది. ఒక్కొక్కరితో ఒక్కొక్కరు చేసి ట్వంటీ మినిట్స్ కూడా మాట్లాడుతున్నారు డౌట్స్ అని చెప్పేసి. సో కొంచెం మెసేజ్ మాత్రమే ట్రై చేయండి, నేను రిప్లై ఇవ్వగలుగుతాను. Maximum ninety five percent ninety nine percent ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. ఎవరైతే రిప్లై రాలేదనుకున్నారో ఒకవేళ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ మెసేజ్ డిలీట్ అయినా మళ్ళీ ఒకసారి చేయండి, నేను ఖచ్చితంగా చూసి రిప్లై ఇస్తాను. ఎందుకంటే మీ రిక్రూట్మెంట్ అయ్యేంత వరకు నేను కూడా బీ అలర్ట్గానే ఉంటాను. మిమ్మల్ని అందరినీ గమ్యానికి చేరవేర్చేంత వరకు నా చేతనంత సహాయం, ఒక సజెషన్స్, సలహాలు నేను ఇవ్వగలను, ఎందుకంటే అనుభవించి వచ్చాను కాబట్టి. సో ఇప్పుడు మన ఛానల్ని కొంచెం లైక్ కొట్టండి అయ్యా, ఇంతసేపు అయింది లైవ్కి వచ్చి ఇంత మ్యాటర్ చెప్పాను. మన నేను అదే ఇంత చేస్తున్నాం మీకేంటి అన్న ప్రా ఏమొస్తుందనంటే మీ ద్వారా వచ్చే నా ఛానల్ ఇంప్రూవ్మెంట్, నా ఛానల్ని ఇంత ఇంత షార్ట్ టైంలో ఓన్లీ వన్ సైడ్ మన జాబ్ నోటిఫికేషన్ కొన్ని కానిస్టేబుల్ అభ్యర్థులు మాత్రమే నా ఛానల్ని ఈరోజు ఈ స్థాయిలో కొంచెం ఉంచడం జరిగింది. లేకపోతే నేను అసలు ఛానల్ పెట్టాలని లేదు. కానీ పెట్టే ఉద్దేశం ఏంటంటే మన దగ్గర నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్ ఇది ఉన్నప్పుడు మనలాంటి వాళ్ళని హెల్ప్ చేయడంలో తప్పులేదని పెట్టుకున్నాను. సో దానికి తగ్గట్టు మీరు న్యాయం చేశారు, నేను కాదు. నేను ఎప్పుడూ నా యొక్క జెన్యూనిటీ పరంగా ఇస్తూ వచ్చున్నాను. చాలామంది ఇప్పుడు వాట్సాప్ నెంబర్ ఇచ్చిన తర్వాత కాల్ చేసిన తర్వాత వాళ్ళ మాటలు ఏంటంటే ఛానల్ పెట్టి మంచి పనే చేశానురా, ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేసి వాళ్ళ మాటలో కొంతమంది అయితే మన వాయిస్ని మనం ఓకే కన్ఫర్మ్ చేసో లేకపోతే మనం ఏదైనా సలహా ఇస్తేనో కొండంత ధైర్యంగా ఫీల్ అవుతున్నారు. అది నాకే అర్థమవట్లేదు ఎందుకు అలా వాళ్ళు ఫీల్ అవుతున్నారో కూడా. ఎందుకు మరి కొంతమంది అమ్మాయిలు పేరెంట్స్ కాల్ చేస్తున్నారు వాళ్ళ అమ్మాయికి జాబ్ గురించి, మెడికల్ ప్రాబ్లమ్స్ గురించి. సార్ మీరు చెప్తేనే ప్రొసీడ్ అవుతాం, మీరు చెప్తేనే కన్ఫర్మ్ అవుతాము అనేసి. అసలుగా ఆ సౌండింగ్ ఎంత బాగుంటుందంటే చాలా బాగుంది. సో దానికోసం నేను ఎంతవరకైనా మీకు జెన్యున్గా సుత్తి సోది లేకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే రెడీగా ఉంటాను.
ఒక పక్క ట్రైనింగ్ రెడీ అయిపోయింది మొత్తం మెటీరియల్ మొత్తము. ఈ ఇంకో పక్క రిజల్ట్ ఇవ్వడానికి బోర్డు కూడా రెడీగా ఉంది. జస్ట్ ఈవెంట్స్ మాత్రమే మనకు డిలే అవుతున్నాయి. అది కూడా ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. ఆఫ్టర్నూన్ లోపల మొత్తం ఎంతమంది క్వాలిఫై అయ్యారో మనకు డేటా వస్తుంది. మన ఈవినింగ్ మీకు ఇంకో వీడియో రూపంలో అప్లోడ్ చేయడం కానీ లేదా రేపు కానీ చేయడం జరుగుతుంది. చేసేది ఏమీ లేదు, వన్ ఎయిటీ మెంబర్స్లో ఎంతో కొంతమంది వస్తారు కంపల్సరీ. ఇంకా ఆ డేటాతో రిజల్ట్కి రెడీ అయిపోతారు. ఇప్పుడు దాకా వచ్చిన నూట నలభై కటాఫ్లు ఇవన్నీ ఏది నిజాలు అవ్వవు ప్రస్తుతానికి. కాకపోతే ఒక భయాన్ని క్రియేట్ చేస్తున్నాయి. ఆ భయాన్ని పోగొట్టుకోండి. కొంచెం లాజిక్గా ఆలోచించండి. అంతా ఎవరో చెప్పారనేసి నూట నలభై నూట యాభైలు ఉంటే రెండు వందల కన్నా ఎక్కువ ఏం రావు, వచ్చిండవుగా ప్రతి ఒక్కడికి. ఆరు వేల కొంత పోస్టులు ఉన్నాయి. మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరు ఉండేది ముప్పై మూడు వేల కాంపిటీషన్. ఓవరాల్గా చూసుకున్నా కూడా వన్ is to ఫోరే ఉంది, వన్ is to ఫైవే ఉంది కాంపిటీషన్. సో ప్రతి ఐదు మందిలో ఒక జాబ్ ఉంది. మీ ఊర్లో పది మంది అప్లై చేశారంటే ఇద్దరికన్నా జాబ్ ఉంది మీ ఊర్లో. అలా గుర్తుపెట్టుకోండి. లేదంటే మీ ఊర్లో ముగ్గురు అప్లై చేసి ముగ్గురు జాబులు కొట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. చాలా తక్కువ రేషన్ ఉంది. నా బ్యాచ్ మేము ఐదు వేల పోస్ట్ సేమ్ ఇదే పోస్టులకి మేము అరవై మూడు వేల మంది ఎగ్జామ్ రాసాం. యాభై మూడు వేల మంది యాభై రెండు వేల మంది మెయిన్స్ క్వాలిఫై. అయినా కూడా మా కటాఫ్ చూసుకోండి ఒకసారి. ఎందుకంత టెన్షన్ పడతారు? మీదే ఏదో ఎరగదీశారనేసి. మా దాంట్లో నూట డెబ్బై దాటాయి మరి స్టేట్ ఫస్ట్, మీది నూట అరవై ఎనిమిదే. ఇంకా నేను చెప్తున్నాను సిచ్యువేషన్ ఊరికే మీకు మీరు కటాఫ్లు తెలుసుకొని మీ దగ్గర ఇంతమంది ఉన్నారనేసి. కొంతమంది ఎస్సీ క్యాండిడేట్స్ నూట ఇరవై తెచ్చినా కూడా ఇంకా డౌట్ కూడా ఉన్నారు, ఎందుకో తెలియదు మరి. ఇప్పుడు ఓవరాల్గా నూట ముప్పై రెండు నూట ముప్పై మూడు నాన్ లోకల్తో సహా కటాఫ్లు వెళ్తున్నప్పుడు ఈ ఐదు మార్కుల గ్యాప్లు ఎంతమంది ఉంటారని, ఒక్కొక్క మార్కుకు ఐదు మంది వేసుకున్నా మీ ఒక్కో జిల్లాలో ఎస్సీ క్యాండిడేట్స్కి ముప్పై పోస్టులు ఉంటున్నాయి మేల్కి. ఎందుకు మిస్ అవుతుంది మీకు డౌట్ ఎందుకని? పదే పదే ఎస్సీ క్యాండిడేట్స్ అయితే కొంతమంది వన్ ట్వంటీ ఫైవ్ వచ్చి కూడా ఆల్రెడీ కన్ఫర్మ్ తమ్ముడు నీకు అన్నా కూడా మళ్ళీ మూడోసార్లు కాల్ చేస్తున్నారు. సో అది కూడా కొంచెం అవాయిడ్ చేసుకోండి. నేను ఒక్కసారి ఛాన్స్ ఉంది అంటే ninety percent ninety nine percent ఉంది కన్ఫామ్గా వస్తుందని, పక్కా హండ్రెడ్ పర్సెంట్ అని ఎవరికైనా చెప్తున్నానో వాళ్ళు లిస్ట్లో ఉన్నారు అంతే. ఎందుకంటే ఆ రేంజ్లో వాళ్ళ స్కోర్ ఉంది, వాళ్ళకే తెలియదు అది అంతే. సో దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, ఎక్కువ మంది షేర్ ఎక్కువ మందికి వెళ్తుంది వీడియో, ఓకేనా? మీరు డబల్ టచ్ చేసి లైక్ ఇస్తే వస్తుంది. ఇప్పుడు ఈవెంట్స్ జరిగే రోజు ఈ రోజు వెళ్దాము అక్కడికి అనుకున్నాను, కాకపోతే అది నాగార్జున యూనివర్సిటీలో కండక్ట్ చేయడము, నాకు ఇప్పుడు ఈరోజు డ్యూటీ ఉండడం జరిగింది, అందుకే మీకు వెళ్ళలేకపోయాను. అయినా ఏం కాదు, మన మహిళలంతా నూట ఎనభై నాలుగు మందికి నూట ఎనభై నాలుగు మందికి క్వాలిఫై వస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళంతా ప్రిలిమ్స్ మెయిన్స్ ఆల్రెడీ అయిపించుకొని కష్టపడి వచ్చారు. అప్పుడు ఏదో వాళ్ళ ఫ్యామిలీ అదే ప్రెగ్నెన్సీ సమస్య వల్లే వాళ్ళు ఆ రోజు మిస్ అవ్వడం జరిగింది. దయ వాళ్ళు కూడా ఇప్పుడు అదే ధైర్యంతో ఆల్రెడీ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కాబట్టి వాళ్ళకు ఓపిక ఎక్కువ, వాళ్ళ సహనం ఎక్కువ. అదే సహనంతో ఈరోజు ఈవెంట్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళల్లో ప్రతి ఒక్కరు పోస్టు వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు ఎక్కువ. ఎందుకంటే లేడీస్కి ఈసారి ఓసీ అనుకుంటావా ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళందరికీ జాబ్ కన్ఫర్మ్, ఎస్సీ వాళ్ళు అనుకుంటావా అందరికీ వాళ్ళంతే దగ్గర. సో ఉమెన్స్ కాబట్టి నూట ఎనభై మందిలో నూట అరవై మంది కూడా జాబ్ కొట్టే ఛాన్సెస్ వాళ్ళకు ఉన్నాయి ఎక్కువ. సో వాళ్ళకి క్వాలిఫై ఇప్పుడు రన్నింగ్ అవ్వడమే లేటు, వాళ్ళకి డెఫినెట్లీ ఉన్నాయి. కాబట్టి వాళ్ళంతా ఈవెంట్స్ కొట్టాలని కోరుకుందాం అందరం, సక్సెస్ఫుల్గా అయిపోతారు. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చి రెండు ఎగ్జామ్లు పాస్ అయ్యి ఫిజికల్లో పోకూడదు ఎవరు, ఓకేనా? దయచేసి మనకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే నాకు ఏదన్నా రిటర్న్ ఏదన్నా ఉందంటే నా వీడియోస్ చూసిన తర్వాత మీరు ఇచ్చే లైక్, లైక్ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వీడియో చూసిన తర్వాత మీరు లైక్ తర్వాత అది ఒకటి హై పాయింట్స్ అనేది వస్తుంది, అది కూడా కొంచెం హై పాయింట్స్ కూడా ఇవ్వండి. రాయలసీమ చిత్తూరు జిల్లా కుప్పం లైవ్ ఎక్కడి నుంచి సార్? నేను విజయవాడలో ఉన్నానండి, విజయవాడ నుంచి లైవ్ చేస్తున్నాను. హాయ్ అన్న, ఏపీఎస్పి వన్ నాట్ నైన్ వస్తుందా ఏసీ? ఈజీగా వస్తుంది తమ్ముడు, ఈజీగా. వన్ థర్టీ ఎయిట్ వచ్చి ట్వంటీ పర్సెంట్లో ఎక్కడ వస్తుంది? మాది విజయనగరం. మీరు సెకండ్ ఆప్షన్ ఎక్కడ ఇచ్చింటే అక్కడ వస్తుంది తమ్ముడు. ఆ జిల్లా మీకు ఎలిజిబుల్ అయితే వన్ థర్టీ ఎయిట్కి రాయలసీమ జిల్లాలో పెట్టా, ఏది పెట్టినా, విజయవాడ సిటీ పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా వస్తుంది. మీరు ఎవరైనా కామెంట్ చేసి కట్ ఆఫ్స్ గురించి అడగాలనుకుంటే లైక్ చేసి మాత్రమే అడగండి కింద కామెంట్. నేను లైక్ చేసిన వాళ్ళకే కట్ ఆఫ్ సంబంధించిన రిప్లై ఇస్తా. Kadapa female one nought five. కడపలో వంద దాటిన వాళ్ళు అంటే అది ఏ క్యాస్ట్ అని కాకుండా నేను క్యాస్ట్ గురించి వెళ్తే మళ్ళీ ఎనభై పోస్టులు కూడా ఉంది. తొంభై ఐదు తొంభై దాటిన ప్రతి ఉమెన్కి కడపలో జాబ్ ఉందండి. ఎందుకంటే మీరు వన్ is to two కూడా తక్కువే ఉన్నారు. వన్ ట్వంటీ ఫైవ్ పోస్టులకి మీరు వన్ నైంటీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ అరవై నుంచి డెబ్బై నుంచి ఎనభై నుంచి క్వాలిఫై మార్క్స్ వేసుకున్న క్యాస్ట్ వైడ్ యావరేజ్గా తొంభై దాటిన ప్రతి ఒక్కరికి ఉమెన్కి పోస్ట్ ఉంది. మీరు ఎస్సీ ఉమెన్స్ వంద దాటి కూడా డౌట్ మెసేజ్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి కడప అమ్మాయిలు. మీరు తొంభై ఐదు దాటిన ప్రతి ఎస్సీ ఉమెన్, ఎస్టీ ఉమెన్ అందరికీ జాబ్స్ ఉన్నాయి. మీరు ఏమైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే చూపించుకోండి, క్లియర్ చేసుకోండి, సర్టిఫికేట్స్ ఉంటే రెడీ చేసుకోండి. ఇంకా డౌట్స్ ఏమి ఉండకూడదు మీకు. కర్నూలు లైక్ చేసి కామెంట్ చేయమన్నా కట్ ఆఫ్స్ గురించి అయితే లైక్స్ పెరగట్లేదు, కామెంట్స్ వస్తున్నాయి. డబల్ టచ్ చేస్తే లైక్ పడుతుందండి మనకి. తర్వాత మీరు మీ మార్క్స్ మనకి మెన్షన్. విజయనగరం వన్ ఫార్టీ ఫైవ్ తమ్ముడు, ఇది కామెడీ. వన్ ఫార్టీ ప్లస్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి జాబ్ ఉంది, అది విజయనగరమైన శ్రీకాకుళమైనా. దయచేసి వాళ్ళు మళ్ళీ టైం వేస్ట్ చేసుకోవద్దు. మీరు ప్రొసీడ్ నెక్స్ట్ ప్ర ఏమనంటే చేసుకోండి. Maximum one thirty five plus ఉన్న వాళ్ళందరికీ స్టేట్లో ఎవరికైనా జాబ్ ఉంటుంది. ఇంకా లైక్స్ తక్కువ వస్తున్నాయి, లైక్స్ వచ్చిన తర్వాత నేను రిప్లై ఇస్తాను. వైజాగ్ ఫీమేల్ బీసీడీకి వన్ ట్వంటీ సార్ వస్తుందండి. వైజాగ్లో వైజాగ్లో పోస్ట్ చాలా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఉమెన్స్కి వన్ ట్వంటీ ప్లస్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వస్తుంది. SC male Vizianagaram civil chance ఉందా? చాలా కష్టం తమ్ముడు. విజయనగరం శ్రీకాకుళంలో దయచేసి గమనించాలి. ఎస్సీ అయినా కూడా minimum one twenty five plus, minimum one twenty five plus, minimum అంటున్నా, మళ్ళీ వన్ ట్వంటీ ఫైవ్ వస్తే వస్తాను కాదు, మినిమం. ఎందుకంటే అక్కడ మీకు తెలుసు మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయో. మీ రెండు జిల్లాలు కలుపుకున్న ఒక జిల్లా, ఇక్కడ వేరే జిల్లాల్లో అంతకన్నా ఎక్కువే ఉన్నాయి పోస్టులు.
S T male one one seven Kurnool chance ఉంది తమ్ముడు. ఇంతకీ ఉమెన్స్ ఈవెంట్స్ ఉన్నాయా లేవా? ఉన్నాయి, ఈరోజు డెఫినెట్లీ జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇక్కడ నుంచి బస్సెస్ కూడా ప్రొవైడ్ చేశారు సార్, విజయవాడ నుంచి కూడా నాగార్జున యూనివర్సిటీకి. ఇప్పుడు నేను బస్సులో వస్తూ వేరే అతను అడుగుతున్నాను, ఏంటి ఈరోజు ఏమైనా జరుగుతున్నాయా, బస్ బస్సులు పెట్టారనేసి స్పెషల్గా. Vijayawada city S T one twenty Sunny మీకు జాబ్ కన్ఫామ్ అంట.
లోకవీరం మహాపూ
సారీ అండి లైవ్ మిస్ అయింది. దయ సారీ అండి లైవ్ మిస్ అయింది. దయించి లైవ్లో ఉన్నప్పుడు నాకు వాట్సాప్ కాల్స్ కానీ నార్మల్ కాల్స్ కానీ చేయొద్దు. దయించి లైవ్ తర్వాత కాల్ చేయండి ప్లీజ్. ఎవరైనా కాల్ చేయాలంటే ఇప్పుడు లైవ్ మధ్యలో ఆస్పిరెంట్స్ కాల్స్ వస్తున్నాయి, దయచేసి గమనించాలి మీరు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఏదైతే చెప్పానో మెడికల్ సంబంధించి ఎవరైనా సైట్ లేజ్మెంట్కి ఎలిజిబిలిటీ చెకప్ కానీ లేదా ట్రీట్మెంట్ డైరెక్ట్ ట్రీట్మెంట్ చేయించి, ఇప్పుడేంటి ఎలిజిబిలిటీ చెకప్, ఇంకా డైరెక్ట్ వెళ్ళండి, ఎలిజిబుల్ అయితే ట్రీట్మెంట్ చేయించుకుని రెడీగా ఉండండి. విజన్ మీ కళ్ళు మీకు ఇంపార్టెంట్. క్లియర్ విజన్ అంటే రేపు ఎప్పుడైనా ట్రైనింగ్ అయినా మీకైనా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎలా ఉన్నాను, స్పెక్స్ లేకుండా ట్రైనింగ్ చేస్తున్నాను, నా ఐస్లో నీకేమైనా తేడా ఉన్నాయా? ఏమీ లేవు. నేను ఆల్రెడీ లేజర్ చేయించుకున్నాను. Laser treatment is the best option సైట్కి, ఎంతకన్నా మించలేదు. అసలు అంత టెక్నాలజీ రావడమే మన అదృష్టం. లేకపోతే మనలాంటి అభ్యర్థులకు డిఫెన్స్ జాబ్స్ రావడం అనేది చాలా కష్టమయ్యేది. లేజర్ ట్రీట్మెంట్ అనేది రాకుంటే అప్డేట్ మనకి, అంటే ఇలాంటి టెక్నాలజీ రాకుండా ఉంటే. B C D Kurnool one thirty two confirm తమ్ముడు. B C D male one twenty seven Nellore chances ఉన్నాయి. బీసీడీ అన్న మెడికల్ ఎక్కడ అవుతుంది? మన జిల్లా హాస్పిటల్లో. కడప ఎస్టీ సివిల్ వస్తుందా? పక్కా తమ్ముడు. వన్ ట్వంటీ ఎయిట్కి సివిల్ రాక కడపలో ఇంకెవరికి వస్తుంది? One thirty three O C A P S P అన్న సూపర్ తమ్ముడు. అసలు ఏపీఎస్పి మార్క్స్ ఒకరు చెప్తుంటే వన్ థర్టీలో అంటే వాళ్ళు ఈవెన్ వన్ టెన్ మార్క్స్ వచ్చినా కూడా వన్ టెన్ వన్ ట్వంటీ వచ్చి ఈ గ్రౌండ్లో డెబ్బై తొమ్మిది ఎనభై మార్కులు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సూపర్ వాళ్ళు అసలుకి. అయినా కూడా మీకు వన్ ట్వంటీ కన్నా ఎక్కువ ఉంటుంది open cut off. One twenty one twenty one అంతే ఆ రేంజ్లో ఉంటుంది. వన్ ఎయిటీన్ ఇంకా బీసీ అన్ని కేటగిరీస్ వన్ ట్వెల్వ్ పైన ఉండే ఛాన్స్ ఉంది. వన్ ట్వెల్వ్ నుంచి వన్ ఎయిటీన్ వరకు బీసీ కేటగిరీస్కి వెళ్తే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. వన్ నాట్ ఫైవ్ ఈడబ్ల్యూఎస్ కూడా వంద పైన వస్తుంది ఏపీఎస్పీ కట్ ఆఫ్ వాళ్ళకి. నా వాయిస్ క్లారిటీ ఉందా? మైక్ లేకుండా లైవ్ చేస్తున్నాను. Vijayawada city S T male one twenty Sunny already మీకు చెప్పాను సన్నీ గారు, అందుకే నేమ్ కూడా మెన్షన్ చేసి చెప్తున్నా, మళ్ళీ మీరు కామెంట్. కానీ ఓకే, ఇప్పుడు ఎవరైతే మార్క్స్ చేస్ పెడుతున్నారో వాళ్ళంతా లైక్ కొడితేనే నేను వాళ్ళకి రిప్లై ఇస్తాను. మీరు లైక్ కొట్టండి, మన ఛానల్ లైక్ కొట్టిన తర్వాత నేను రిప్లై కంపల్సరీ ఇస్తాను.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్ష.
ఒక్క నిమిషం, మళ్ళీ కాల్ వస్తుంది. వీళ్ళు కాల్స్ చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్.
లైవ్లో డిస్టర్బెన్స్ అవుతుంది. సరే ఓకే, ఈవినింగ్ మళ్ళీ ఒకసారి లైవ్ పెట్టుకుందాం. ఈవెంట్స్ అయిపోతాయి కాబట్టి వీడియో కానీ లైవ్ కానీ వస్తాను. ఓకేనా? ఈవినింగ్ లైవ్లో కలుద్దాం, గుర్తుపెట్టుకోండి. ఏమైనా లేజర్ ట్రీట్మెంట్కి సంబంధించి ఎవరికైనా ఏదైనా రెఫరెన్స్ కంటే మన వాట్సాప్ ఛానల్ లింక్ పెడుతున్నాను.